ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
మంచి అభిప్రాయమేనండి, మంచి అభిప్రాయం. బాగా చేస్తున్నాడు మా తమ్ముడు, జగన్ తమ్ముడు. ఈసారి కూడా మళ్ళీ ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం. మాకు వాలంటరీ గోడ కట్టారు. వరదలు వస్తే పరుగులు పరుగులు పెట్టేవాళ్ళం. అర్ధరేత్రి కాడ అన్న పొద్దులు అనకుండా పిల్లల్ని వేసుకొని బట్టలు గుడ్లు అన్నీ వేసుకొని పరుగులు పరుగులు పెట్టేవాళ్ళం. ఇప్పుడు మాకు హ్యాపీగా ఉంది. మాకు పంపులకు కూడా ఇబ్బంది లేదు, అంతా బాగుంది. మళ్ళీ మా జగన్ తమ్ముడే రావాలి.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో మీకు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగలేదా?
ఏం జరగలేదు. కాకపోతే వచ్చేవాళ్ళు ఏయో ఇచ్చేవాళ్ళు వెళ్ళిపోయారు, అంతేగాని ఇంత పట్టించుకునేవాళ్ళు కాదు.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడం లాంటివి చేశారా?
ఏం లేదు, తెలుసుకోవాల.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
బ్రహ్మాండంగా చేస్తున్నారండి, బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఆయన అవినాష్ బాబు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారా?
చేయూత పొందా.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం చెప్తారా?
మంచి అభిప్రాయమేనండి. వాళ్ళంటే తెల్లారేపాటికి వచ్చి మాకు అన్నీ ఏం కావాలో అన్నీ చూసుకొని వెళ్తారు, బాగా మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు. ఇంకంతకన్నా మాకేం కావాలండి.
అంటే ఇప్పుడు మీ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకి కారణం ఎవరు అనుకుంటున్నారు?
అవినాష్ బాబే. ఆయన ఉంటే మాకు అన్ని మంచి పనులు చేస్తారని.